మద్యం కుంభకోణం పైన సిట్టు విచారణ చివరి స్టేజ్కి అయితే వచ్చేసింది. దాదాపు 3 నెలల నుంచి సిట్ వాళ్ళు వేటాడే పనిలో ఉన్నారు. మీడియాలో రోజు మద్యం కేసుకు సంబంధించి లీక్స్ అయితే వస్తూనే ఉన్నాయి. సిట్ విచారణను దాదాపు పూర్తి చేసేసింది. 10 రోజుల నుంచి ఛార్జ్ షీట్కి తుది రూపం ఇస్తుంది. సోమవారం నాడు లీగల్ డిపార్ట్మెంట్కి పంపి ఏమైనా కరెక్షన్స్ ఉంటే కూడా చేస్తారంట. మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఈ నెల 17న కోర్టులో ఛార్జ్ షీట్ అయితే ఫైల్ చేయబోతున్నారు. ఈ నెల మొదటి వారంలోనే ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి. కానీ చెవిరెడ్డి చివరి నిమిషంలో పట్టుబట్టడం, ఆయన్ని సిట్ కస్టడీలోకి తీసుకుని విచారించడం, ఆ వివరాలు కూడా ఈ ఛార్జ్ షీట్లో పెట్టాల్సి రావడంతో కాస్త లేట్ అయింది. ఈ ఛార్జ్ షీట్లో ఎవరెవరి పేర్లుంటాయని జనం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అన్ని పేర్లపైన క్లారిటీ ఉంది, కానీ ఒక్క జగన్ రెడ్డి పేరు తప్ప. ఈ ఛార్జ్ షీట్లో జగన్ రెడ్డి పేరు ఉంటుందా ఉండదా అనేది 17వ తారీఖున మనకు తెలుస్తుంది. అప్పటిదాకా అన్ని ఊహాగానాలే. అసలు మద్యం కేసు కర్త, కర్మ, క్రియ అంతా జగన్ రెడ్డే. ఆయన గారి బ్రెయిన్ నుండి వచ్చిన ఆలోచనే ఈ దోపిడీ. ఛార్జ్ షీట్లో వాళ్ళందరూ పాత్రధారులు మాత్రమే, పాత్రధారులందరూ చిలకొట్టుడుగాళ్ళు మాత్రమే. అంటే గీక్కునేవాడి దగ్గర పీక్కునేవాడు అంటారు కదా, అలా అన్నమాట. జగన్ రెడ్డి దోచుకుంటున్న డబ్బుల నుంచి వీళ్ళంతా కొంత కొట్టేసి ఆస్తులు కొనుక్కున్నారు, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశారు, సినిమాలో పెట్టుబడులు పెట్టారు. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, కేసీ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, కిరణ్ కుమార్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, చెవిరెడ్డి, ఇలా వీళ్ళందరూ వందల కోట్లయితే నొక్కేశారు. ఎవ్వరూ జగన్ రెడ్డి పేరు చెప్పరు, చెప్పలేదు కూడా. ఇదే నేను మొదటి నుంచి మీకు చెప్తుంది. ఇప్పుడు ఒకవేళ జగన్ రెడ్డి పేరు లేకుండా ఛార్జ్ షీట్ కనుక ఫైల్ చేస్తే అంతకన్నా పెద్ద జోక్ ఇంకొకటి అయితే ఉండదు. జనాలకి ఇప్పుడు ఈ డౌట్ ఎందుకు వస్తుందంటే, జగన్ రెడ్డిని ఇప్పటి వరకు సిట్ వాళ్ళు విచారణకైతే పిలవలేదు అంటే ఆధారాలు దొరకలేదా, దొరికితే పిలిచేవాళ్ళుగా, అందుకనే సందేహం వస్తుంది. లిక్కర్ స్కామ్ విలువ సిట్ వాళ్ళు 3,500 కోట్లని చెప్పారు. ఇది చాలా తక్కువ. జగన్ రెడ్డి రేంజ్కి ఇది చాలదు. ఇలాంటి చిన్నవి ఆయనకు అస్సలు కనబడవు. ఎంత లేదనుకున్నా స్కామ్ విలువ 30,000 కోట్ల పైనే ఉంటుందని అందరూ అనే మాట. కాబట్టి లిక్కర్ స్కామ్లో పార్ట్ 2 కూడా ఉండబోతుందన్నమాట. ఈ విషయం మనకు 17 కానీ తెలియదు. అప్పటిదాకా మనందరం వెయిట్ చేయాల్సిందే.